గుడికైతే వచ్చేసాం. ఎక్కడ అనుకుంటున్నారా? మన వైజాగ్ పెందుర్తి సరిపల్లి గ్రామంలో ఉండే శ్రీ దుర్గమాంబ అమ్మవారి ఆలయానికి అయితే వచ్చేసాము. నేనైతే ఇదే first time వచ్చానండి. మేము వచ్చే ముందు రోజైతే గుడిలో పెద్ద పండగ అయితే చేశారంట. అందుకే గుడి అంతా కూడా మంచిగా డెకరేషన్ చేసింది. మంచిగా పూజ అయితే చేసేసుకున్నాము. బాగా దర్శనం కూడా అయిపోయింది. కొంచెం ఖాళీగానే ఉంది టెంపుల్ అంతా కూడా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. వచ్చే వచ్చాం కదా, ఇంకా ఊరుకుంటామా చెప్పండి. నా కోరికల చిట్టా అంతా దేవునికి చెప్పేశాను. నేను అసలు గుడికి వెళ్ళడం అనేది చాలా తక్కువ అండి. ఎందుకంటే నాకు ఇంట్లో పిల్లలతోనే సరిపోతుంది. అందుకే కుదిరితే మట్టుగా అప్పుడప్పుడైనా ఇలా వెళ్తా ఉంటానన్నమాట. అసలు ఏ గుడికి వెళ్ళినా నాకైతే గుడి గంట అందదండి. కానీ ఈ గుడిలో మాత్రం గంట అందేసింది. అందుకే నేను చక్కగా గంట కొట్టేసి మూడు సార్లు తిరిగేశాను. ప్రదక్షిణ చేసేసుకున్న తర్వాత కాసేపు అయితే గుడిలో కూర్చున్నాము. మరి మీలో ఎంతమందికి టెంపుల్ తెలుసో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది ఈ రోజు వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you all. Bye.